శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఆవాహనాది ముద్రలు చెప్పబోతున్నానండి. మనం పూజ చేసేటప్పుడు ఏ దేవతనైనా మనం ఆరాధించేటప్పుడు మొదట ఆవాహన చేస్తాం. ఆ ఆవాహనకి ఎనిమిది ముద్రలు ఉన్నాయండి. ఆ ముద్రలను చెప్పి ఆవాహన చేయడం ద్వారా మనం ఆరాధించే దేవత ప్రీతి చెంది అనుగ్రహిస్తుందనేది విశ్వాసం. ఇది ఋషులు చెప్పిన విద్య, శ్రీ విద్య. ఈ శ్రీ విద్య కౌళాచారమునకు చెందినది. ఈ కౌళాచారంలో చాలా రకాలుగా ముద్రలు ఉన్నాయి. అందులో ఈ ఆవాహనాది ముద్రలు ఒకటి. ఈ వీడియోలో ఆవాహనాది ముద్రలు తెలుసుకుంటున్నాం. ప్రశాంతమైన మనస్సుతో ఈ ముద్రలను గమనించండి. మనం ఆరాధించే దేవత యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేద్దాం. చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి ముద్రలను. మొదటి ముద్ర ఆవాహన ముద్ర. రెండు బొటన వేలుని ఉంగరం వేలు యొక్క మొదటి భాగంలో తీసుకొచ్చి ఉంచి రెండు చేతులను ఆకాశం వైపు చూపిస్తూ ఇట్లా హృదయం దగ్గర తీసుకురండి. మూడు సార్లు ఇలా అనాలి అంటూ ఈ పదం చెప్పాలి. ఆవాహిత భవ, ఆవాహిత భవ. తరువాత దానిని ఇలా తిరగవేయండి. సంస్థాపిత భవ, సంస్థాపిత భవ. తరువాత రెండు చేతులు వేళ్ళని ముడిచి వేళ్ళ నిటారుగా ఉంచి రెండు చేతులు కలపండి. ఇలా ఇలా కలిపి దగ్గర పెట్టుకొని సన్నిధాపితా భవ, సన్నిధాపితా భవ. దీనినే రెండు బొటన వేళ్ళని లోపలికి పెట్టండి.
నాలుగు వేళ్ళు ముడిచున్నాయి కదా, ఈ నాలుగు వేళ్ళ లోపలకు పెట్టండి. సన్నిరోధాభవ, సన్నిరోధాభవ ఇలా చెప్పండి. తరువాత ఈ బటన్ వేళ్లను ఆ రెండింటిని కలపండి. తీసుకొచ్చి హృదయం దగ్గరే పెట్టి సమ్ముఖీ భవ, సమ్ముఖీ భవ అని చెప్పండి. తరువాత చూపుడు వేలు రెండు ఇలా చాపి బటన్ వేలును ముడవండి. చూపుడు వేలు రెండు కిందకి పెట్టి కిందకి చూపిస్తూ ముందు మొదట కుడి చేతిని మూడు సార్లు ఇలా తిప్పండి, మూడు సార్లు ఇలా తిప్పండి. అలాగే ఎడమ చేతిని కూడా మూడు సార్లు ఇటు, మూడు సార్లు ఇటు అలా తిప్పుతూ అవకుంఠితా భవ, అవకుంఠితా భవ. నేను మీ సౌలభ్యం కోసం రెండేసార్లు చెప్తున్నానండి, ఒకసారి చెప్తే సరిపోతుంది. ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి వీరిద్దరు పూజల ముద్రలే చెప్పండి. తతిమా ఏ దేవతామూర్తులకైనా ఇంకా నేను ఇప్పుడు చెప్పబోయే మూడు ముద్రలు కూడా జోడించి ముద్రలు చెప్పండి. మూడు ముద్రలు చూపిస్తున్నాను. ఆవాహిత భవ, సంస్థాపిత భవ, సన్నిధాపితా భవ, సన్నిరుద్ధా భవ, సమ్ముఖీ భవ, అవకుంఠితా భవ. ఇప్పుడు సుప్రీతా భవ. సుప్రీతా భవకి సర్వయోని ముద్ర అంటారండి. ఇది మీరు జాగ్రత్తగా గమనించండి. మధ్య వేలును మడిచి జాగ్రత్తగా చూడండి. మధ్య వేలును మడిచి ఈ ఉంగరం వేలుని మధ్య వేలు వెనక నుంచి తీసుకువెళ్ళి చూపుడు వేలుతో మూయండి. ఈ మధ్య వేలు పై నుంచి ఉంగరం వేలు తీసుకెళ్ళి చూపుడు వేలుతో మూయండి. వెనక ఉన్న రెండు వేళని ఇలా లోపలికి తీసుకురండి. రెండు మధ్య వేలని ఒకటిగా చేసి దానిపైన చిటికిన వేలు పెట్టండి. చూశారు కదా, ఈ చిటికిన వేలు మొదట కనుపు దగ్గర రెండు బటన్ వేలు పెట్టండి. ఇది సర్వయోని ముద్ర. ఈ ముద్రను ఇలా ఇలా చూపించండి. సుప్రీతా భవ అని చెప్పండి. సుప్రీతా భవ అయిపోయిన తర్వాత మరలా ఈ చిటికిన వేలును బయటికి తీసుకురండి. ఈ రెండు మధ్య వేలు ఎలా ఉంటే బటన్ వేలుని ఎలా కలపండి. చూశారు కదా, దీనిని చిటికిన వేలును వెలుపలకు తీసుకువచ్చి, ఈ చిటికిన వేలు రెండు కలిసి ఉంటాయి, మధ్య వేలు రెండు కలిసి ఉంటాయి, బటన్ వేలు రెండు కలిసి ఉంటాయి. ఈ చేతిని ఇలా చూపించండి. సుప్రసన్నో భవ, సుప్రసన్నో భవ. ఇది అయిపోయిన తర్వాత వరదా భవ, వరదా భవ. ఇది అభయహస్తము, ఇది వరదహస్తము. ఈ అభయహస్తాన్ని వరదహస్తాన్ని పెట్టి వరదాభవ అని చెప్పండి. ఇప్పుడు ఎనిమిది ముద్రలు నేను చూపిస్తున్నాను, చూడండి. ఆవాహితా భవ, సంస్థాపితా భవ, సన్నిధాపితా భవ, సన్నిరోధా భవ, సమ్ముఖీ భవ, అవకుంఠితా భవ, సుప్రీతా భవ, సుప్రసన్నో భవ, వరదా భవ. ఈ ముద్రలు చేసి మన పూజ ప్రారంభించవచ్చు. తదనంతరం మీకు నెక్స్ట్ వీడియోలో నివేదన ముద్రలు కూడా చెప్తానండి. నివేదన ముద్రలు కూడా పూజలో భాగమే, అది నెక్స్ట్ వీడియో మీకు తెలియపరుస్తాను. ఈ విధంగా పూజలో ఆవాహన ముద్రలు, నివేదన ముద్రలతో పూజ చేస్తాం. ఇంకా మనకి శక్తి ఉంటే, సమయం ఉండి, ఇంకా భావన దృఢం చేసుకొని దశముద్రలు ఉన్నాయి, అవి చేయొచ్చు. నవావరణ పూజలో తొమ్మిది ముద్రలు ఉన్నాయి, నవావరణ ముద్రలు, అవి కూడా చూపించవచ్చు. ఆ వీడియోలు కూడా చేస్తానండి. ఈ విధంగా మనం చేసిన నాడు మనం ఆరాధించే దేవత తప్పగా ప్రీతి చెంది మనకి కావలసినది త్వరగా చేకూరుస్తుందనేది సంపూర్ణ విశ్వాసం. ఆ విశ్వాసంతో ఆ దేవీ దేవతల పూజ చేద్దాం, వారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.